వాపస్ తీసుకోవాలి పదేళ్ళు ప్రభుత్వాలు ఉండి వాళ్ళు మొదటగా దళిత దళితుడే ముఖ్యమంత్రి అన్నాడు డబుల్ బెడ్రూమ్ అన్నాడు రుణమాఫీ అన్నాడు ఇవాళ రెండు ఎకరాల భూమి అని మూడు ఎకరాల భూమి అన్నాడు ఇవాళ ఏదొక్కటి కాకుండా మా తల్లి సోన్యం ఇచ్చినటువంటి అభ్యాసం ఆరు గ్యారంటీలు మా ప్రభుత్వం ఒక్కొక్కటి అమలు చేస్తుంటే జీర్ణించుకోలేక తెలంగాణ మహిళల నుంచి వస్తున్నటువంటి ఆదరణ చూసుకోలేక హరీష్ రావు గారు మండుతుండడు మీరు తెలంగాణ ప్రజలు అసెంబ్లీలో చీకొట్టిరు పార్లమెంట్ లో మా గౌరవ ముఖ్యమంత్రి కళ్ళల్లో కళ్ళు పెట్టి చూడలేని ప్రతిపక్ష నాయకులు మైక్రో ఉంది ఏ నాడు కూడా ఊహించలే వస్తాను అలాంటి ముఖ్యమంత్రి మాజీ ముఖ్యమంత్రి మీరు ఒక్కడే మా గౌరవ ముఖ్యమంత్రి చేసే కార్యక్రమాలు తెలంగాణ ప్రజలను విమర్శించి పార్లమెంట్ లో మాకు ఎనిమిది సీట్లు ఇచ్చారు ఇలా బీజేపీలు బట్టుకుంటే వాళ్ళ ఆమె దానం చేసుకుంటే వాళ్ళక శాయి తప్ప మీరు ఎక్కడ గెలవారు అధ్యక్ష ఒక్కటే ఇవాళ గ్రామాలలో రెవెన్యూ వ్యవస్థ మొత్తం అధ్యక్ష విఆర్ఓ వ్యవస్థ తీసేసారు ఇవాళ ధరణి పోటల్ వల్ల మాకు సమస్యలు వంద వస్తే అలా తొంభై సమస్యలు తొంభై సమస్యలు ధరణి సమస్య అధ్యక్ష మా ప్రభుత్వం వచ్చిన తర్వాత రెవెన్యూని ఆలోచన చేస్తుంది ధరని ఆలోచన చేసి ఇలా గ్రామాలలో సమాచారం లేకుండా వీఆర్ఏ విఆర్ వ్యవస్థ నాశనం చేసి ఇలా ధరణి మొత్తం నాశనం చేసే అధ్యక్ష మీరు బడ్జెట్ మీద మాట్లాడేది హరీష్ రావు గారు మీకు మళ్ళీ హరీష్ రావు గారు మీకు మళ్ళీ మళ్ళీ విన్నపిస్తున్నా మీకు మళ్ళీ మళ్ళీ విన్నపం చేస్తా ఉన్నా నేను మీరు డిబేట్ కాకండి డిబేట్ అయితే అక్కడ నుంచి ఈ విధంగా వస్తాయి కాకండి నేను ఎక్కడ డివియేట్ కాలేదు అధ్యక్ష ఆరు గ్యారంటీలో వంద రోజుల్లో అమలు చేస్తామని బాండ్ పేపర్ మీద రాసిచ్చిన చేయూత పథకం గురించి మాట్లాడిన తప్ప ఐ డి నాట్ డివియేట్ ఐ రిస్ట్రైన్ టు మై సబ్జెక్ట్ సార్ అధ్యక్ష అయితే ఇప్పుడు ఏం జరుగుతుంది అధ్యక్ష పోస్ట్ ఆఫీస్ దగ్గర బ్యాంకు దగ్గరికి వచ్చి అవ్వాతాతలు మా నాలుగు వేలు ఎప్పుడు పడుతున్నాయి బిడ్డ అని ఎంతో ఆర్తితో ఆవేదనతో అడుగుతున్నారు దివ్యాంగ సోదర సోదరీ దీనంగా ధీనంగా ఎదురు చూస్తున్నారు ఒంటరి మహిళలు కంట నీరు పెట్టుకుంటున్నారు వితంతువులు డయాలసిస్ పేషెంట్లు బోధకాల బాధితులు నేతన్నలు గీతన్నలు నాలుగు వేల పింఛన్ ఎప్పుడు అని కళ్ళు గాయలు చేసుకొని చూస్తున్నారు అధ్యక్ష ఇలా పరిస్థితి ఏందంటే అధ్యక్ష నాలుగు వేల మాట దేవుడెరుగు ఆ ఇచ్చే రెండు వేలు కూడా చక్కగా వస్తలేదు అధ్యక్ష అధ్యక్ష మే నెల పెన్షన్ మే నెల పెన్షన్ జూన్ నెల పెన్షన్ రెండు నెలల పెన్షన్ ఈ రోజు వరకు పెండింగ్ ఉన్నది ఏడో తారీఖు అధ్యక్ష రామ్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు యాభై యాభై ఏడు నిమిషాలకు డెబ్బై డెబ్బై రెండు నిమిషాలు వాళ్ళ వాళ్ళ టైం తీయంగా డెబ్బై రెండు నిమిషాలు మాట్లాడాలి అధ్యక్ష అధ్యక్ష అరే బడ్జెట్ మాట్లాడితే అవునండి మీరు కన్క్లూడ్ చేయండి ఫైవ్ మినిట్స్లో కన్క్లూడ్ చేయండి మీరు ప్లీజ్ అధ్యక్ష మేమనేది ఒకటే అధ్యక్ష ఇప్పటికైనా నాలుగు వేల పెన్షన్ ఇవ్వండి పెండింగ్ లో ఉన్న రెండు నెలల పెన్షన్లు కూడా రెండు వేలు వెంటనే రిలీజ్ చేసి వారికి ఆదుకోవాలని చెప్పి మీ ద్వారా విజ్ఞప్తి చేస్తున్నా అధ్యక్ష ఈ విషయంలో ఈ విషయంలో ఏం చెప్పాలని బాగా ఆలోచించాను అధ్యక్ష బడ్జెట్ ప్రసంగంలో బట్టి గారు ఒక మాట అన్నారు బడ్జెట్ ప్రసంగంలో బట్టి గారు ఏమన్నారంటే చేతగా నమ్మకు మాటలు ఎక్కువ హరీష్ రావు గారు హరీష్ రావు గారు సీతక్క చాలా చెప్పట్లేదని చెప్తున్నారు కదా వీళ్ళ ప్రభుత్వ హయాంలోనే జూలై నెలలో ఇవ్వాల్సినటువంటి పెన్షన్ రెండు వేల ఇరవైలో రెండు వేల ఇరవై జూలైలో ఇవ్వాల్సినటువంటి పెన్షన్ ఇవ్వకుండా ఆగస్టు నెలలో ఇచ్చారు అప్పటి నుంచి ఒక నెల లేట్ అవుతూ వస్తుంది అది ఇప్పుడు మా మీద చెప్తున్నారు ఆన్ రికార్డ్ నా దగ్గర ఉంది నా దగ్గర ఉంది అదే అధికారులు ఉన్నారు కదా సవాల్ చేస్తున్నా ఇంకొకటి సార్ చేయిత చేయిత అని మాట్లాడుతున్నారు వీళ్ళు రెండు వేల పద్దెనిమిదిలో ఎలక్షన్ మేనిఫెస్టోలో మేము అరవై ఐదు సంవత్సరాలను యాభై ఏడు సంవత్సరాలకు తగ్గించి అందరికీ పెన్షన్స్ ఇస్తామన్నారు మూడున్నర ఏళ్ళ తర్వాత మూడున్నర ఏళ్ళ తర్వాత యాభై సంవత్సరాలకు పెన్షన్ ఇచ్చారు అదే కాకుండా వీళ్ళ హయాంలో డబల్ డబల్ పెన్షన్స్ తీసుకునేటువంటి వాళ్ళు సర్వీస్లో ఉండి సర్వీసెస్ సర్వీస్ మూలంగా వచ్చేటువంటి పెన్షన్ ఇరవై నాలుగు వేలు ముప్పై వేలు తీసుకునేటువంటి వాళ్ళకు కూడా ఈ రెండు వేల పెన్షన్ వర్తింపజేసారు దాదాపుగా ఐదు వేల మందికి అదే కాకుండా ఒక కార్పొరేషన్ చైర్మన్గా ఉంటూ కూడా చైర్మన్గా వచ్చే అలవెన్స్లు తీసుకుంటూ ఈ ఆరు వేల పెన్షన్స్ కూడా ఉన్నాయి ఇవన్నీ నిరూపిస్తాను మరి ఇలాంటివన్నీ మేము సరి చేస్తూ ఉన్నాం మీరు అద్భుతంగా అబద్ధాలను మా మీద ప్రచారం చేసి మీ సంవత్సరం మీరున్నప్పుడు కూడా ముప్పై ఒకటో తారీఖు ఇరవయో తారీఖు పదహారు ఇరవై ఏడు అట్లా ఇచ్చిన మొత్తం రెండు వేల పద్నాలుగు నుంచి డాటా మొత్తం నా దగ్గర ఉంది మీరు చెప్పటే కరెక్ట్ అని చెప్పి మిగతా వాళ్ళంతా తప్పు మేము తప్పయ్య ఈ దేశాన్ని పరిపాలించటం లేరు అందరు తప్పులేనేటువంటి విధంగా మాట్లాడడం సరైనది కాదు నేను ఈ రికార్డు ఇస్తా హరీష్ రావు గారు చూసుకోవాలని కోరుతా అధ్యక్ష వీళ్ళు ఎంతసేపు ఇది చెప్పే ప్రయత్నం చేస్తున్నారు మేము సరిగా చేయలేదు కనుక మమ్మల్ని ప్రతిపక్షంలో కూర్చోబెట్టారు రేపు మీరు కూడా ఇడికి వస్తారా మరి రండి మీరు అదే తప్పు చేస్తే మీరు వీడికి వస్తారు మేము ఆడికి వస్తాం అధ్యక్ష సరే సీతక్క గారితో నా మనవి అక్క రివ్యూ చేసుకోండి మే జూన్ నెలల పెన్షన్ రాలేదు ఇప్పుడు జూలై నెల ఇరవై ఏడో తారీఖు మూడు రోజులైతే ఆగస్ట్ వస్తుంది మూడు నెలల పెన్షన్ పెండింగ్ అవుతుంది నేను ఊర్లలోకి పోయి డైరెక్ట్గా పెన్షనర్లతో మాట్లాడి చెప్తున్నా ఇవాళ ఉదయం అసెంబ్లీలో మాట్లాడితే కనుక నా కాన్స్టెన్సీకి ఫోన్ చేసి పెన్షనర్ని అడిగి తెలుసుకొని ఒకటికి రెండు సార్లు క్రాస్ చెక్ చేసుకొని మాట్లాడతాను నేను అట్లా నేను అట్లా తొందరపడి మాట్లాడాను టూ మంత్స్ పెండింగ్ ఉంది థర్డ్ మంత్ ఆబోతుంది సరే అయితే సార్ ఇప్పుడు బడ్జెట్ ప్రసంగంలో బట్టిగారు అన్నట్టు చేతగానమ్మకు మాటలు ఎక్కువ అనే మాట ఇది మాకు కాదు ఆప్ట్గా కాంగ్రెస్ పార్టీకి మీకే వర్తిస్తే అధ్యక్ష మొత్తం మీద వీళ్ళ స్ట్రాటజీ ఏమిటంటే ఎన్నికలప్పుడు బజాయించు హామీల డంక అమలు చేయకుండా ఉండేందుకు వెతకాలే ఏదో ఒక వంక ఇది వీళ్ళ స్ట్రాటజీ అధ్యక్ష ఇకపోతే